మహిళలకు సాధికారత కల్పించడానికి అన్ని జీవనోపాధి అంశాల్లో వారిని బలోపేతం చేయడానికి మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్నదని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. గురువారం జిల్లాలో మున్సిపల్ పార్క్ ఎదురుగా ఓ ఫంక్షన్ హాల్లో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో జిల్లా collector B Satyaprasad, Jagtial MLA Sanjay Kumar తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాలకు సాధికారత కల్పించడానికి అన్ని జీవనోపాధి అంశాల్లో మహిళలను బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నదని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా వివిధ రకాల కార్యక్రమాలను ప్రభుత్వం చేపట్టడం జరుగుతుందని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ప్రతి మహిళా సభ్యురాలికి ప్రమాద బీమా, లోన్ బీమా కల్పించామని, ఎవరైనా ప్రమాదంలో మరణిస్తే కుటుంబ సభ్యులకు 10 లక్షల పరిహారం అందుతుందని, సహజ మరణం పొందితే ఆ సభ్యురాలి పేరిట ఉన్న రుణం గరిష్టంగా 2 లక్షల వరకు మాఫీ అవుతుందని అన్నారు. ఏకరూప దుస్తులు కుట్టడం ద్వారా జిల్లాలో 134 మహిళలకు నూతన కుటీర వ్యాపార యూనిట్లు ఏర్పాటు చేశామని, దీని ద్వారా వీరు 7,94,000 రూపాయల ఆదాయం పొందినట్లు ఆయన గుర్తు చేశారు. జిల్లాలోని మహిళా సంఘాల ద్వారా ఆర్టీసీ సంస్థకు అద్దె బస్సులు పెట్టామని అన్నారు. Jagityal మండలం తాటిపల్లి గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో డిఆర్డీఓ రఘువరన్, సంబంధిత అధికారులు, మండల సమాఖ్య సభ్యులు, ఏపీఎంలు, మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా శక్తి బజారు, స్కూల్ యూనిఫామ్స్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ప్రమాద బీమా, లోన్ బీమా లాంటి స్కీమ్స్, అలాగే సోలార్ పవర్ ప్లాంట్స్, ఆర్టీసీ బస్సులు, జిల్లా సమైక్య ద్వారా పెట్రోల్ బంకుల నిర్వహణ, అలాగే వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు, ఇలా రకరకాల కార్యక్రమాలు మన జిల్లాలో దాదాపు సంవత్సరంన్నర పాటు చేస్తున్నాము. సో ఇక్కడ చూసుకుంటే ముందుగా సంఘాలలో లేని మహిళలందరూ కూడా ముందుగా మన సంఘాల్లో చేర్పించి వాళ్ళకు ఆర్థికంగా సహకారం చేస్తూ అలాగే ఒక సామాజిక భద్రత కూడా మనం కల్పిస్తున్నాము. మన నియోజకవర్గం చూసుకుంటే దాదాపు 3000 మంది సంఘాల్లో ఇప్పటికే 39,000 మంది కూడా మహిళలు చేరి ఉన్నారు. ఇంకా ఎవరైనా సంఘాల్లో పేరు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ సంఘాల్లో మనం చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళకు రుణాలు అంటే ఎలాంటి పూచికత్తు లేకుండా మనకు 20 లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రుణాల ద్వారా వారు వ్యక్తిగత అవసరాలు వాడుకుంటూ ఇంకా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకొని మంచి ఆదాయం కూడా పొందుతున్నారు.
కంప్లీట్ చేసింది. కుట్టు మిషన్ ద్వారా నేను 2 లక్షల లోన్ తీసుకొని మా పాపకు మిషన్ పెట్టించిన. మా పాప నెల నెలకు ఆదాయం వలన డెవలప్ అయినాము. మా పాపకు పెళ్లి కూడా చేసిన నేను లోన్ తీసుకొని. నేను మార్కెటింగ్ సెంటర్లో కూడా ఒక 3-4 సంవత్సరాలు చేసిన. మార్కెటింగ్లో కూడా మాకు లాభాలు బాగా వచ్చినాయి. సరే.
నుంచి వచ్చిన నేను 9 ఇయర్స్ బ్యాక్ మన ఎస్హెచ్జి లోన్ తీసుకొని Jagityal లో పీజీ హాస్టల్ స్టార్ట్ చేసిన సార్. ఇప్పటికీ 9 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 10th year start రన్నింగ్లో ఉంది. 10 సంవత్సరాల నుండి హాస్టల్ రన్ చేస్తున్నా. ప్లస్ మళ్ళీ ఒక 5 ఇయర్స్ బ్యాక్ బాయ్స్ హాస్టల్ కూడా స్టార్ట్ చేసినాం.
జగిత్యాలలోనే 2 బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ 2 జగిత్యాలలో లీడ్ చేస్తున్నాము. ప్లస్ మళ్ళీ క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తాము. రీసెంట్గా లక్ష్మీ నరసింహ లంచ్ బాక్స్ అని స్టార్ట్ చేసినాం సార్, డబ్బా వల్ల. వేరే విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఫుడ్కి ఏమైనా ఇబ్బంది అయినా, ఎంప్లాయీస్ అయినా, నాన్ ఎంప్లాయీస్ అయినా, హాస్పిటల్ అటెండర్స్ ఎవరైనా కానీ కూడా ఫుడ్ లేకపోతే ఒక కాల్ చేస్తే మనం ఫుడ్ డెలివరీ ఇస్తాము. సో ఇప్పటికీ 10 ఇయర్స్ నుంచి మన ఐకేపీ లోన్స్ ద్వారానే బిజినెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోటి మంది మహిళలు కోటీశ్వరులు అవ్వాలి అని చెప్పి డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అనేది మనకి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు రూపకల్పన చేసి చేయడం జరిగింది. ఇనిషియల్లీ మనకు బస్సుల పరంగా కూడా ఫ్రీ బస్ సౌకర్యం అనేది మనం కల్పించినాం. సో గవర్నమెంట్ బస్సులు మహిళలు ఫ్రీ తిరిగే దీంతో స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా, దీని తర్వాత బస్సులు కూడా గవర్నమెంట్ ఎందుకు మహిళలే బస్సులు ఓన్ చేసుకోవచ్చు కదా అనే దాంట్లో ప్రాసెస్లో నెక్స్ట్ దానికి వెళ్ళి బస్సులే మహిళా సంఘాల ద్వారా కొనిపించి వాళ్ళతోనే ఆర్టీసీ రెంట్కి పెట్టి ప్రతి నెల కూడా వాళ్ళకి వచ్చేటట్టుగా కూడా మనం ప్లాన్ చేసుకొని అలాగా వాళ్ళ ఇన్కమ్ పెరిగేటట్టుగా, కోటి మంది మహిళలు కోటీశ్వరులు అవ్వాలి అంటే ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వాలి. ఇన్కమ్ జనరేట్ చేయగలిగే యాక్టివిటీస్ మనం ఎంకరేజ్ చేయాలి. దీని ద్వారా మనం చేసుకోగలిగినట్టుగా చేసుకోవడం. అలాగే ఇప్పుడు మనము తాటిపల్లిలో కూడా మనము సోలార్ పవర్ ప్లాంట్ అనేది మనము ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా 3 కోట్లలో ఆల్మోస్ట్ 2.5 కోట్ల దాకా మన లోన్ కాంపోనెంట్, అది కూడా గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వబోతా ఉన్నది. ఇందులో నుంచి కూడా మనకి ప్రతి నెల కూడా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఆ పవర్ అనేది మనం గవర్నమెంటే తిరిగి రిటర్న్లో మనం పవర్ కొంటాం కాబట్టి దానికి కూడా ఎవ్రీ మంత్ ఆ ఏదైతే సంఘం చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అయిపోతూ ఉన్నాం. అలాగా వేరియస్ సంఘాలకి వేరియస్ యాక్టివిటీస్లో మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా మనము ఆర్థికంగా కూడా ఇంకా బలపరిచి, ఇంకా ఆర్థికంగా బలపరిచి అసెట్స్ క్రియేట్ చేయించి మనము ఇలా పందాలు కొనసాగుతూ ఉన్నాం. దీని గురించి మనం ఇప్పటిదాకా 25 మందికి కూడా 15 లక్షల లోన్ బీమా అనేది చేసుకోవడం జరిగింది. కొత్తగా కూడా మన పెట్రోల్ బంకులు కూడా స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న ప్రాజెక్ట్ పెట్రోల్ బంకులు కూడా మనము ఎందుకు మహిళల ద్వారా మరియు సంఘాలు ఉన్నాయి, సంఘంలో ఫండ్స్ ఉన్నాయి, ఎంతసేపు అది వడ్డీలు తీసుకోవడం వడ్డీలు తీసుకోవడం కాకుండా కూడా ఆంటర్ప్రినరియల్ ప్రాజెక్ట్స్ పెట్టాలి, బిజినెస్ చేసే ప్రాజెక్టులు పెట్టి బిజినెస్ చేయించి బిజినెస్ ఉమెన్ చేస్తేనే కోటీశ్వరులు అవుతారనే దీంతో మనం కొత్తగా తీసుకొచ్చిన ప్రాజెక్ట్ కూడా పెట్రోల్ బంక్ సంబంధించి దానికి కూడా సుమారుగా ల్యాండ్ ఐడెంటిఫై చేసుకోవడం జరిగిందండి. సుమారు 1.5 కోటి వాల్యుయేషన్ ల్యాండ్ ఐడెంటిఫై చేసుకున్నాం. అది కూడా ప్రాసెస్లో ఉంది. అది కూడా మనం సంఘానికి అప్పచెప్తే ప్రాఫిట్ మాత్రమే సుమారుగా కూడా 4.5 లక్షల దాకా ప్రతి నెల వచ్చే అవకాశం ఉంది. ఇలాగే ఎక్కువ సంఘాలు కూడా ఇందులో కూడా వస్తే ఇప్పుడు మన జిల్లాకి ఒక పెట్రోల్ బంక్ తీసుకున్నాం. ఫ్యూచర్లో సంఘాలు మీరే యాక్టివ్గా ఉండి మీరే డిమాండ్ చేస్తే ల్యాండ్ మేము చేస్తాం. కాన్స్టిట్యున్సీకి ఒకటి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, అలాగే మండలం ఒకటి కూడా ఇచ్చుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా మీరు యాక్టివ్గా ఉండాలి. మీరు ఎంత యాక్టివ్గా ఉంటే మేము కూడా అంత యాక్టివ్గా ఉండి మనకి స్కీమ్స్ తీసుకోవచ్చు. మనకి ఆనరబుల్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రోయాక్టివ్గా ఇంకా మనకి స్కీములు కావాలన్నా ఏమైనా ఫండ్స్ కావాలన్నా కూడా తీసుకొచ్చే ఉన్నారు. కాబట్టి మీరు కూడా ప్రోయాక్టివ్గా ఉండి బిజినెస్ అన్ని కూడా చేసి ఆపర్చునిటీస్ యూజ్ చేసుకొని మీరందరూ కూడా కోటీశ్వరులు అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సంతోషంగా ఉంది, మంచి సందడి ఉన్నది. ఇందిరా మహిళా శక్తి సంబరాలంటే ఈరోజు మీరు అందరూ కూడా సంతోషంగా ఇక్కడికి వచ్చారు. వచ్చిన సందర్భంలో మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆనాటి ఇందిరమ్మ కలలను సాకారం చేయాలి, మన కళను సాకారం చేయాలనే ఆలోచనతోటి పేదవారు, బీద బడుగు బలహీన వర్గాల వారు పైకి రావాలంటే మరి మహిళల ద్వారానే సాధ్యమని గుర్తించి ముఖ్యంగా మహిళల ద్వారా వివిధ రంగాల వ్యాపారాలు కావచ్చు, వేరే మీరు వృద్ధి చెందే విధంగా కుటీర పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ చేసి మీరు డబ్బులు సంపాదించుకొని కోటీశ్వరులు కావాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఇంతకుముందు చెప్పారు, అప్పుడు లక్షలలో లోన్లు తీసుకున్నాం, కొంతమంది లక్షాధికారులు అయినామని. మరి ఈనాడు ముఖ్యమంత్రి గారి ఆలోచన సహకారం కావాలంటే, ప్రభుత్వ ఆలోచన కార్యరూపం దాల్చాలంటే మన జగిత్యాల నియోజకవర్గంలోని సభ్యుల సంఖ్య 39,000 నుండి 1,00,000 మందికి రీచ్ కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ ఆలోచన లేదు. సో ఆ విధంగా మా అధికారులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లీడర్స్ అందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ చూస్తున్న మహిళల్లో కొందరు వివిధ వ్యాపారాలు ప్రారంభించినప్పుడు నన్ను ఆహ్వానించింది. జగిత్యాలలో ఇక్కడనే దగ్గరనే ఒక బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసినప్పుడు కావచ్చు, ఎంబ్రాయిడరీ మిషనరీ ఓపెన్ చేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా స్టీల్ బ్యాంక్ మా మెప్మా ద్వారా ఓపెన్ చేసినప్పుడు తెలిసింది. స్టీల్ బ్యాంక్ అనగానే కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యారు. బ్యాంక్ అంటే మనం టెంట్ హౌస్ సామాన్లు ఎట్లా పెడతారో అన్ని స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్, గ్లాసులు, ప్లేట్లు అవన్నీ పెట్టించారు. మరి ఈ రకంగా కొన్నింటిలో వచ్చిన సందర్భాల్లో ఒకవైపు వ్యాపారం కావచ్చు, రెండో వైపు ఈ స్టీల్ బ్యాంక్ అన్నప్పుడు నాకు అర్థమైంది, ఇది పర్యావరణానికి కూడా మనకు లాభం చేస్తుంది. గ్రామ గ్రామాన కూడా మనకు అవసరం ఉన్నది. లేకపోతే ఈ ప్లాస్టిక్ వాడి వాడి అవన్నీ పడేసి ఎక్కడ లేని కష్టాలు వస్తున్నాయి. ప్లాస్టిక్ వాడు అందరం వాడతాం, కానీ ఆ ప్లాస్టిక్ ముక్కలు చేసే ఫ్యాక్టరీ పెడదామంటే ఊర్లలో అద్దంటున్నారు. అదొక ఫ్యాక్టరీ వచ్చింది మనకు. పొరల కాడ పెడదామంటే ఇలా పొద్దుగానే పొరలకు పోతే అక్కడ పెద్ద మనుషులు చెప్తారు, సార్ ఇది మా దగ్గర ఇచ్చారంటే ఇయ్యకుండా అంటున్నారు. వాడు మాత్రం అన్నం వాడతారు. ఈ మహిళలైతే ప్లాస్టిక్ ముట్ట ఉండాలి రోజు ఉండదు. మేము కూడా అంతే. కానీ అది ఎక్కడ వాడాలో అర్థం కాని పరిస్థితి. అది చెడు చేస్తామని తెలుసు మనం. మరి దాన్ని నివారించాలంటే ఈ స్టీల్ బ్యాంకులు పెట్టుకుంటే తప్పకుండా మనకు కొంతవరకు లాభం. మీ పక్షాన గౌరవ కలెక్టర్ గారు ఒకసారి కోరుతా ఉన్నా, ప్రతి చోట కూడా మా మహిళా మనులు మహిళా సంఘ భవనాలు కావాలంటారు సార్. కొన్ని చోట్ల కట్టించాం, లేని చోట కూడా కొంత ఎస్ఆర్ఎస్ ల్యాండ్స్ కానీ పరంపర భూముల కాడ మరి నిధులు కూడా సంఘాలలో మిగులు నిధులు ఉంటాయి కాబట్టి భవనాలు ఏర్పాటు చేస్తారు చూడండి. అదేవిధంగా మా సోదరు ఎదురుగా కనబడుతూ నిన్ననే గాంధీనగర్ పోతే మాకు ఆ ప్రాంతంలో భవనం లేదన్నారు. మరి అక్కడ 8 గుంటల స్థలం ఉన్నది, అక్కడే కావచ్చు, లేదా వివిధ ప్రాంతాలలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పట్టణాల్లో కూడా కొంత ఐడెంటిఫై చేసి చిన్నదైనా కానీ వాళ్ళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూర్చునే విధంగా చేయాలి. మన మెప్మా ఆఫీస్ అలాంటివి ఉన్నా కానీ చేయాల్సిందిగా మనం కోరుతూ, అనే ఒక పెద్ద సమస్య ఉన్నది. నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నా, ఇది గ్రామ గ్రామాల్లో కూడా దీని పక్షాన ఆలోచించాలి. ఢిల్లీకి నేను ఎంపీ గారు మా మాజీ మున్సిపల్ చైర్మన్ వెళ్ళినప్పుడు భారతదేశంలో ఎంఏయుడి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ అత్యంత ఉన్నత అధికారి శ్రీనివాస్ గారు కూడా ఒక మీటింగ్లో చెప్పారు, ఈ ప్లాస్టిక్ అనేది మారుమూల గ్రామాలలో, గిరిజన గ్రామాలలో కూడా వెళ్ళి ప్రతి కాడ ఇబ్బంది అవుతుంది, దీనిపైన అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, దీనికి మహిళా మందులు ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక చాలా విషయాలు మాట్లాడుకుంటారు కానీ మీకు ఎక్కువ మటుకు మీరు ప్రోగ్రామ్స్ పోతా ఉన్నారు తెలుస్తూ ఉంది. ముగించే ముందు రెండు విషయాలు చెప్పి ముగిస్తా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కేంద్రంలో 5 కోట్లతోటి బ్రహ్మాండమైన ఇందిరా మహిళా శక్తి భవనాన్ని నిర్మిస్తూ ఉంది. అది గౌరవ కలెక్టర్ గారి సహకారంతో అత్యంత అనువుగా ఉండే ప్రాంతం, రోడ్డు దిగుతూనే పోయేటట్టు గరువు క్యాంప్లో కలెక్టరేట్ వెనకాలనే నిర్మించడం జరుగుతుంది. దాని పక్కనే rural self employment training institute, అంటే గ్రామీణంలో మీరు స్వశక్తి మీద ఆధారపడే వాళ్ళకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా 3 కోట్లతో నిర్మించేదానికి కూడా స్థలాన్ని ఇవ్వడానికి అంగీకరించారు. సహకరించాలని చెప్పి అక్కడ ఇల్లు ఉన్న వాళ్ళని ఒక ఇంటికి పోయి నేనే ఇంట్లో కోరినా, మీకు ఇల్లు లేకపోతే డబల్ బెడ్రూమ్లో వెంటనే ఇప్పిస్తాం, దాన్ని ఖాళీ చేయాలని చెప్పి వ్యక్తిగతంగా కూడా. అంటే ఈ రకంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి తూతూ మంత్రంగా సంఘాన్ని పెట్టడమే కాదు, ఒక మంచి శిక్షణ కూడా ఇవ్వడానికి, మీకు మంచి నేర్పడతాన్ని నేర్పడానికి అటు ఇందిరా మహిళా శక్తి భవనం, ఇటు రూరల్ the మనం ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ, దాంతో పాటుగా మీ యువత కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ అంటే ఐటీఐ, వాళ్ళు రేపు డీజిల్ మెకానిక్, ఎలక్ట్రికల్ మెకానిక్ ఇవి నేర్చుకోవడానికి టిఆర్ నగర్లో కరీంనగర్ రోడ్డు దగ్గరనే 5 కోట్లతోటి బిల్డింగ్ నిర్మాణం పూర్తయింది. మిషనరీ వస్తుంది. రోడ్ సరిగా లేకపోతే గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారిని, లేబర్ మినిస్టర్ కాబట్టి వివేక్ వెంకటస్వామి గారు కలిస్తే అది కూడా మంజూరు వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంలో నా అధికారులకు మీ అందరూ తెలియజేస్తున్నా. అంటే యువత భవిష్యత్తు కోసం కావచ్చు, మహిళల భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి తెలియజేస్తూ మీ అందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు, జిల్లా మంత్రివర్యులు, మన మహిళా నారీమణి మన మంత్రివర్యులు సీతక్క గారు, జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి, అధికారులకు, వివిధ హోదాలకు ప్రజాప్రతినిధులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.